Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతోంది ఎంట్రపాటి మాధవీలత. ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు అస్సోంలోని నమ్రూప్లో 12,000 కోట్ల రూపాయల ఎరువుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారు. 2047 నాటికి వికసిత్ భారత్ ను సాధించడంలో పౌర సేవల నాణ్యత కీలక పాత్ర పోషిస్తుందని ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. వికసిత్ భారత్ జీరామ్ బిల్లు రైతులకు, కార్మికులకు మాత్రమే కాకుండా గ్రామాల అభివృద్దికి దోహదపడుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. రాబోయే 3 రోజులు పశ్చిమ హిమాలయ ప్రాంతంలో భారీ మంచు కురుస్తుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈరోజు అస్సోంలోని నమ్రూప్లో 12,000 కోట్ల రూపాయల అమోనియా, యూరియా ఎరువుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసి బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అనంతరం బ్రహ్మపుత్ర నదిపై ఒక క్రూయిజ్ షిప్ లో ప్రయాణిస్తూ తన పరీక్షా పే చర్చ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలకు చెందిన 25 మంది విద్యార్థులతో ముచ్చటిస్తారు. ఆ తర్వాత అస్సోం ఉద్యమంలో అమరులైన 860 మంది జ్ఞాపకార్థం గౌహతిలోని పశ్చిమ బొరాగాంలో కొత్తగా నిర్మించిన స్వహీద్ స్మారక్ క్షేత్రాన్ని సందర్శిస్తారు. నిన్న ప్రధానమంత్రి గౌహతిలోని లోకప్రియ గోపీనాథ్ బర్దోలోయ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అత్యాధునిక కొత్త టెర్మినల్ భవనాన్ని ప్రారంభించారు. విమానాశ్రయంలో మాజీ అస్సోం ముఖ్యమంత్రి గోపీనాథ్ బర్దోలోయ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోదీ అస్సోం అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గత 11 సంవత్సరాల్లో రాష్టంలో పలు భారీ చారిత్రాత్మక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ప్రారంభించామని చెప్పారు.
मोदी के लिए असम का विकास ये जरूरत भी है, जिम्मेदारी भी है और इसकी जवाबदेही भी है। और इसलिए साथियों, बीते 11 वर्षों में असम और नॉर्थ ईस्ट के लिए लाखों करोड़ रुपयों की विकास परियोजनाएं शुरू हुई है। आज असम आगे भी बढ़ रहा है और नए कीर्तिमान भी गढ़ रहा है।
ఆధునిక విద్యకు నైతిక విలువలు జోడించినప్పుడే వికసిత్ భారత్ సాధ్యమవుతుందని రాష్టపతి ద్రౌపది ముర్ము అన్నారు. నిన్న హైదరాబాద్ గచ్చిబౌలిలో బ్రహ్మకుమారీల ఆధ్వర్యంలో నిర్వహించిన టైమ్లెస్ విజ్డమ్ ఆఫ్ భారత్ శాంతి ప్రగతికి మార్గం అనే జాతీయ సదస్సును ప్రారంభించిన సందర్భంగా రాష్టపతి మాట్లాడారు. బ్రహ్మకుమారీలు వంటి ఆధ్యాత్మిక సంస్థలు వేగంగా మారుతున్న అనిశ్చితితో కూడిన కాలంలో సామాజిక సామరస్యం, నైతిక నాయకత్వం, అంతర్గత ధైర్యాన్ని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని ముర్ము అన్నారు.
हजारों वर्षों से हमारी सभ्यता ने उन सिद्धांतों को अपनाया है जो सत्य, न्याय, करुणा, आत्म अनुशासन और प्रकृति के साथ सामंजस्य पर आधारित है। भारत की आध्यात्मिक विरासत विश्व की मानसिक, नैतिक और पर्यावरण संबंधी समस्याओं का समाधान प्रदान करती है। आधुनिकता और आध्यात्मिकता का संगम हमारी सभ्यता की सबसे बड़ी शक्ति है।
దేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో యువత నైపుణ్యాలు, పరిజ్ఞానం మాత్రమే కాకుండా వారి నిజాయితీ, లక్ష్యాలపై ఆధారపడి ఉంటుందని ముర్ము అన్నారు. ఈ సందర్భంగా రాష్టపతి బ్రహ్మకుమారీల రాష్ట్ర వ్యాప్త సేవా కార్యక్రమాలు, ప్రాజెక్టులు ప్రారంభించారు. 2047 నాటికి వికసిత్ భారత్ ను సాధించడంలో పౌర సేవల నాణ్యత కీలక పాత్ర పోషిస్తుందని ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. హైదరాబాద్ లో 2 రోజుల పాటు జరిగిన రాష్ట పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్పర్సన్ల సదస్సు ముగింపు సమావేశంలో మాట్లాడుతూ ఉపరాష్టపతి దేశం వికసిత్ భారత్ 2047 లక్ష్యం వైపు పయనిస్తున్నందున పరిపాలన సంస్థలను నడిపే వ్యక్తులు ప్రధాన పాత్ర పోషిస్తారని అన్నారు. ఉపాధి కల్పనలో వినూత్న విధానాలను అన్వేషించాలని ఉపరాష్టపతి పీఎస్సీలకు పిలుపునిచ్చారు. ఇదిలా ఉండగా ప్రపంచ ధ్యాన దినోత్సవం సందర్భంగా ఈరోజు హైదరాబాద్ సమీపంలోని కన్హా శాంతివనంలో జరిగే హార్ట్ఫుల్నెస్ ధ్యాన కార్యక్రమంలో ఉపరాష్టపతి పాల్గొంటారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. వికసిత్ భారత్ గ్రామ్జీ బిల్లు రైతులకు, కార్మికులకు మాత్రమే కాకుండా గ్రామాల అభివృద్దికి అన్ని విధాలుగా దోహదపడుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. నిన్న న్యూఢిల్లీలో జరిగిన చౌదరి చరణ్ సింగ్ అవార్డుల ప్రదానోత్సవంలో ప్రసంగిస్తూ మంత్రి పటిష్టమైన వ్యవస్థను నిర్మించడానికి రాబోయే బడ్జెట్ సంవత్సరానికి వ్యవసాయ రంగంలో సూచనలను మంత్రిత్వ శాఖ ఆహ్వానిస్తోందన్నారు. పథకాలను సమర్థవంతంగా రూపొందించడానికి రైతులు, నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తల కోసం చింతన్ శిబిరాలను ఏర్పాటు చేసినట్టు కూడా చౌహాన్ చెప్పారు.
जी राम जी, इस बिल की काफी चर्चा हुई, उसके मूल में क्या है? किसान भाइयों, दो चीज, एक गरीब को काम मिलना चाहिए, इसमें कोई दो मत, मिलना ही चाहिए। और इस बिल में हमने प्रावधान किया 100 दिन नहीं 125 दिन रोजगार की गारंटी। पैसा भ्रष्टाचार की बलि चढ़ जाए, मनरेगा हो गई। इसमें प्रावधान किया कि मजदूरी भी देंगे, 100 दिन नहीं 125 दिन देंगे, लेकिन उससे गांव की तस्वीर भी बदल के मानेंगे, विकास के काम गांव में होंगे।
రెండవ ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ గత సంవత్సరం డిసెంబర్ 21ని ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ప్రకటించింది. ఇదిలా ఉండగా న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయంలో జరిగిన ప్రపంచ శాంతి సామరస్యం కోసం ధ్యానం అనే కార్యక్రమంలో భారతీయ ఆధ్యాత్మిక గురువు శ్రీ శ్రీ రవిశంకర్ ఆధ్వర్యంలో ధ్యాన కార్యక్రమం జరిగింది. ప్రపంచవ్యాప్త దౌత్యవేత్తలు, ఐక్యరాజ్య సమితి అధికారులు, యోగా నాయకులు ఈ ధ్యాన సాధనలో పాల్గొన్నారు. భారతదేశ ఎలక్ట్రానిక్స్ ఎగుమతులు ఈ ఆర్థిక సంవత్సరం మొదటి 8 నెలల్లోనే $31 బిలియన్ చేరుకున్నాయని కేంద్ర ఎలక్ట్రానిక్స్, సమాచార సాంకేతిక శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఒక ఆంగ్ల దినపత్రికా కథనాన్ని సామాజిక మాధ్యమంలో పంచుకుంటూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత్ మొదటి 30 ఎగుమతి వస్తువుల్లో ఎలక్ట్రానిక్ రంగం అత్యంత వేగంగా అభివృద్ది చెందుతోందన్నారు. గత ఏడాదితో పోలిస్తే ఈ రంగం 38% వార్షిక వృద్దిని నమోదు చేసిందని మంత్రి పేర్కొన్నారు. ఈ వృద్ది ఉద్యోగాల సృష్టికి, నైపుణ్యాభివృద్దికి, సాంకేతిక బదిలీకి ప్రధాన చోదక శక్తిగా మారుతోందని మంత్రి అన్నారు. రాబోయే 3 రోజులు పశ్చిమ హిమాలయ ప్రాంతంలో భారీ మంచు కురుస్తుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. జమ్మూ కశ్మీర్, లద్దాఖ్లోని కొన్ని ప్రాంతాల్లో రేపు హిమపాతం ఉంటుందని ఐఎండీ పేర్కొంది. తూర్పు ఉత్తరప్రదేశ్, జార్ఖండ్, బీహార్లలో చలిగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అక్కడ ఆరెంజ్ హెచ్చరిక జారీ చేసింది. ఢిల్లీ, ఉత్తరాఖండ్, హర్యానా, చండీగఢ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఆ ప్రాంతాల్లో ఈరోజు దట్టమైన పొగమంచు అలుముకుంటుందని తెలిపింది. ముంబైలో నిన్న జరిగిన ప్రపంచ హిందూ ఆర్థిక వేదిక 2025లో కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ పాల్గొన్నారు. ఈ సదస్సులో మాట్లాడుతూ ఆయన వసుదైక కుటుంబకం అనేది భారతదేశ నాగరికత తత్వమని, దీనిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచ నాయకత్వ మార్గదర్శక సూత్రంగా స్వీకరించారని అన్నారు. దేశ ప్రజల సహకారంతో రానున్న 2.5 సంవత్సరాల్లో భారత్ ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుందని ఆయన అన్నారు. త్వరలో జరగనున్న ICC T20 world cup cricket పోటీకి భారత క్రికెట్ నియంత్రణ బోర్డు బీసీసీఐ భారత జట్టును ప్రకటించింది. 15 మంది సభ్యుల ఈ జట్టుకు సూర్యకుమార్ యాదవ్ నేతృత్వం వహిస్తారు. ఫిట్నెస్ సమస్యల కారణంగా వైస్ కెప్టెన్ శుభ్మన్ గిల్ ను తొలగించారు. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సోంలోని నమ్రూప్లో 12,000 కోట్ల రూపాయల ఎరువుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారు.
2047 నాటికి వికసిత్ భారత్ ను సాధించడంలో పౌర సేవల నాణ్యత కీలక పాత్ర పోషిస్తుందని ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. వికసిత్ భారత్ గ్రామ్జీ బిల్లు రైతులకు, కార్మికులకు మాత్రమే కాకుండా గ్రామాల అభివృద్దికి దోహదపడుతుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. రాబోయే 3 రోజులు పశ్చిమ హిమాలయ ప్రాంతంలో భారీ మంచు కురుస్తుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వింటారు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.